Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించి దరిచేరుమా చెలీ స్టోరీలోని 145వ భాగం.
కిందకి వెళ్ళేసరికి అందరూ ఆతృతగా హర్షిత్ భోజనం చేశారా అని అడుగుతారు. చేశాడు, మీరందరూ పడుకోండి, బావ కొన్ని రోజుల్లో సెట్ అవుతాడులే, మీరు టెన్షన్ పడకండి, ఏ విషయమైనా రేపు నిదానంగా మాట్లాడండి అని చెప్పి అందరినీ పంపించగానే తన రూమ్లోకి వెళ్ళడమే ఆలస్యం. తన ఫోన్ ఎప్పటి నుంచో వైబ్రేట్ అవుతూ ఉంటే ఆ ఫోన్ తీసుకుని అర్జున్ నెంబర్ చూసి తల కొట్టుకుంటూ ఎప్పటి నుంచి చేస్తున్నాడో ఏమో అనుకొని ఫోన్ వెంటనే లిఫ్ట్ చేసి బెడ్ మీద పడిపోతుంది. అటువైపు నుంచి హలో ధరణి అనగానే హా అర్జున్ అని డల్గా అంటుంది. ఏమైంది ధరణి, నీ వాయిస్ అంత డల్గా ఉంది, పైగా నేను చాలాసేపటి నుంచి ఫోన్ ట్రై చేస్తున్నాను, నువ్వు లిఫ్ట్ చేయట్లేదు, ఎక్కడ ఉన్నావు అని అడుగుతాడు. ధరణి ఏడుస్తూ జరిగిందంతా చెప్పి, బావ చాలా బాధపడుతున్నాడు అర్జున్, అర్థం కావట్లేదు ఏం చెయ్యాలో, ఎలాగైనా సరే బావని తను ప్రేమించిన అమ్మాయిని కలిపేయాలని ఫిక్స్ అయ్యాను, అది బావకి ఇష్టమున్నా లేకపోయినా అని అంటుంది. ధరణి ఏడుస్తూ ఉండేసరికి అర్జున్ కంగారుగా, ధరణి ఏడవద్దు, నేను తట్టుకోలేను, నువ్వు అనుకున్న దాంట్లో నేను హెల్ప్ చేస్తాను కావాలంటే, నువ్వు మాత్రం ఎప్పుడూ ఏడవకు, నువ్వు అలా బాధపడుతుంటే నేను చూడలేను అని కొంచెం ఎమోషనల్గా అంటాడు. ధరణి తన కన్నీళ్లు తుడుచుకుని, I love you Arjun, నువ్వు నన్ను ఎప్పటికీ వదిలిపెట్టవు కదా, మీ అమ్మ వాళ్ళు నన్ను ఇష్టపడతారు కదా, రేపటి రోజున మీ అమ్మ వాళ్ళకి నేను నచ్చకపోయినా నన్ను వదిలేస్తావా అని బేలగా అడుగుతుంది. అర్జున్ కంగారుగా వీడియో కాల్ ఆన్సర్ చేయమని రిక్వెస్ట్ పెడతాడు. ధరణి వీడియో కాల్ ఆన్సర్ చేసి ఏడుస్తూ ఉంటే, నువ్వు ఏడవకు ధరణి, చెప్పాను కదా ఒక్కసారి ప్రేమిస్తే ప్రాణం ఇస్తా నేను, మా అమ్మ వాళ్ళకి నువ్వు కోడలుగా తప్పకుండా నచ్చుతావు, కానీ నువ్వు ఏడుస్తూ ఇలా నన్ను బాధ పెట్టకు, మా అమ్మ వాళ్ళకి ఇష్టం ఉన్నా లేకపోయినా నువ్వే నా భార్య కాబట్టి ఎక్కువ టెన్షన్ పెట్టుకోకు అని సిన్సియర్గా అంటాడు. ఏమో అర్జున్, నీకు కూడా ఇలాగే ఎవరైనా మరదలు ఉండి దానికి నువ్వంటే ఇష్టం ఉండి చస్తాను అని బెదిరిస్తే నువ్వు కూడా నన్ను దూరం పెట్టేస్తావేమోనని భయంగా ఉంది అని అంటుంది. అర్జున్ చిరాకుగా, ఎహే ఆపు, నాకెవరు మరదళ్ళు లేరు, నాన్న సైడ్ అమ్మ సైడ్ సింగిల్ సింగిల్ కాబట్టి నువ్వు ఎక్కువ టెన్షన్ పెట్టుకోకు అని అంటాడు. ధరణి అర్జున్ విసుగుకి ఇంకా వేడుపు లంకించుకుని, చూడు ప్రపోజ్ చేసి ఒక్కరోజు కూడా కాలేదు, అప్పుడే నా మీద చిరాకు పడుతున్నావు అని అంటుంది. అర్జున్ తల కొట్టుకుని, ఈ నాటకమంతా ఎందుకు ఆడుతున్నావు ధరణి, మెయిన్ మ్యాటర్ చెప్పు ముందు అని సీరియస్గా అంటాడు. ధరణి నవ్వుతూ తన కళ్ళు తుడుచుకుని, అర్థమైపోయిందా? ఏమీ లేదు అర్జున్, జస్ట్ నీ రియాక్షన్ చూద్దామని అంతే, టెన్షన్ పడకు అని అంటుంది.
అర్జున్ సీరియస్గా ధరణి వైపు చూస్తూ ఉంటే ధరణి వెర్రి నవ్వు నవ్వుతూ, I'm sorry, నిన్ను టెన్షన్ పెట్టాలని కాదు, బావని అలా చూసి బాగా డిస్టర్బ్గా ఉన్నాను, అందుకే నీతో అలా మాట్లాడాను అంతే. నువ్వు మరీ అంత సీరియస్గా చూడకు, నాకు భయం వేస్తుంది అని చిన్నపిల్లల మొహం పెట్టి అంటుంది. అర్జున్ అంతే సీరియస్గా చూస్తూ ఉంటే ధరణి పౌట్ పెట్టి ముద్దు ఇస్తున్నట్టు మొహం ఎక్స్ప్రెషన్ ఇచ్చి, ప్లీజ్ అర్జున్ అలా చూడకు అని క్యూట్గా మొహం పెట్టి అంటుంది. అర్జున్ తన క్యూట్ మొహానికి నవ్వేస్తూ, ఇంకొకసారి ఇలా ప్రాబ్లం వచ్చిందని ఏడవకు, ఏ ప్రాబ్లం ఉన్నా నాతో చెప్పు, నాకు చేతనైన సాయం చేస్తాను, అంతేకాని నువ్వు ఇలా డీలా పడిపోతే నేను చూడలేను అని అంటాడు. ఓకే ఓకేలే, కానీ ఈరోజు వచ్చి బయటికి తీసుకువెళ్తానా అన్నావు, మరి రాలేదేంటి అని అడుగుతుంది. దాని గురించి మాట్లాడదామనే ఫోన్ చేశాను, మీ ఇంటి అడ్రస్ చెప్పవా ఏంటి నేను రావటానికి? అడ్రస్ చెప్పకుండా ఏమీ లేకుండా ఎలా వస్తాను? సరే అడ్రస్ కనుక్కుందామని ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయలేదు, అందుకే నేను ఆ ప్లాన్ విరిపించుకొని నైట్ వేర్ వేసుకొని నీ ఫోన్ కోసం వెయిట్ చేస్తున్నాను అని మొహం మార్చేసి అంటాడు. అయ్యో సారీ అర్జున్, నువ్వు నా కోసం వెయిట్ చేస్తున్నావని తెలియదు, బావ బాధపడుతూ ఉంటే బావ వాళ్ళ ఇంట్లోనే ఉండిపోయాను, నేను నీతో మాట్లాడటానికి ఈ టైం అయ్యింది అని కొంచెంసేపు మాట్లాడి ఫోన్ పెట్టేసి నిద్రపోతుంది. తర్వాత రోజు కూడా పెద్దవాళ్ళందరూ హర్షిత్తో మాట్లాడాలని ట్రై చేసినా హర్షిత్ ఎవరిని తనతో మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా ఉదయాన్నే టిఫిన్ కూడా చేయకుండా ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఈసారి ధరణి మాట కూడా వినడు. సీరియస్గా చూసేసరికి ధరణి భయపడి సైడ్ అయిపోతుంది. ఆఫీస్కి వెళ్ళాక హర్షిత్ వర్క్లో మునిగిపోయి మైథిలి గురించి, రితిక గురించి మర్చిపోవటానికి ట్రై చేస్తూ ఉంటాడు. నైట్ నుంచి హర్షిత్ గురించి ఆలోచిస్తున్న మైథిలి త్వరగా రెడీ అయ్యి ఎలా అయినా సరే హర్షిత్ బాధ ఏంటో తెలుసుకోవాలని అందరికంటే ముందే ఆఫీస్కి వచ్చి క్యాబిన్లోకి రాగానే ఎదురుగా సీరియస్గా వర్క్ చేస్తున్న హర్షిత్ని చూసి ఆశ్చర్యపోయి, ఏమైంది సార్కి, ఈరోజు ఇంత త్వరగా వచ్చారు అని హర్షిత్ దగ్గరికి వెళ్ళి గుడ్ మార్నింగ్ సార్ అని అంటుంది. మైథిలి మాట విని హర్షిత్ మనసు మైథిలి వైపు మల్లుతూ ఉంటే కష్టంగా దానిని అదుపు చేసుకుని, గుడ్ మార్నింగ్ మైథిలి, నువ్వు అన్నట్టుగానే ఈ రోజు నుంచి నువ్వు నా టీం నుంచి బయటికి వెళ్ళిపోతున్నావు, ఇక నువ్వు హ్యాపీగా ఉండు, నా నుంచి నీకు ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదు అని సీరియస్గా అంటాడు. హర్షిత్ ఆ మాట అనటమే మైథిలికి ఎందుకో ఏడుపు వస్తూ ఉంటే, ఏమైంది సార్, నేనేమైనా తప్పు చేశానా, అందుకే నన్ను మీ టీం నుంచి తీసేస్తున్నారా అని ఏడుపు గొంతుతో అడుగుతుంది.
తను అలా బాధగా అడుగుతూ ఉంటే హర్షిత్ గుండె బద్దలవుతున్నంత బాధగా అనిపిస్తూ తలదించుకుని, నీ తప్పు ఏమీ లేదు మైథిలి, నేనే అనవసరంగా నీ మీద ఫీలింగ్స్ పెంచుకుంటూ తప్పు చేస్తున్నాను అనిపిస్తుంది. ఎలాగో నీకు నేనంటే ఇష్టం లేదు, నువ్వు ఇష్టపడవు అని అర్థమైపోయింది. అందుకే నన్ను ఎంతగానో ప్రేమిస్తున్న నా మరదలు రితికని పెళ్లి చేసుకోవాలని ఫిక్స్ అయ్యాను. తనే నా భార్య. అందుకే నీకు నా నుంచి ఎటువంటి ఇబ్బంది కలగకూడదని నా టీం నుంచి బయటికి పంపిస్తున్నాను. ఇక నువ్వు వెళ్ళిపోవచ్చు అని తన బాధనంతా గొంతులోనే దాచి సీరియస్గా అంటాడు. హర్షిత్ రితికని పెళ్లి చేసుకుంటాను అనగానే మైథిలికి తన ప్రపంచమంతా శూన్యమైపోయినట్టు, తన మనసంతా ముక్కలైపోయినంత బాధ కలుగుతూ ఉంటే అది ఎందుకో అర్థం కాకపోయినా పూడుకుపోయిన గొంతుతో, మీరు చెప్పింది అబద్ధం కదా సార్? మీరు మీ మరదల్ని పెళ్లి చేసుకోవటం ఏంటి? నిన్నే కదా మేడం అంటే మీకు ఇష్టం లేదని చెప్పారు. అటువంటిది ఇప్పటికిప్పుడు మీ డిసిషన్ చేంజ్ చేసుకోవటం ఏంటి? నిజం చెప్పండి సార్. నిన్న సాయంత్రం కూడా మీరు చాలా బాధపడ్డారు. ఎందుకు అలా ఏడ్చారు నా దగ్గర? ప్లీజ్ సార్ నిజం చెప్పండి. అలాగే నాకు మీ టీం నుంచి వెళ్ళిపోవాలని లేదు, నేను మీతోనే కంటిన్యూ అవుతాను అని బాధగా అడుగుతుంది. Thank you for listening and please like, share, comment and subscribe.